Hello everyone, welcome to Hobbies with Harini. పండగలకి శుభకార్యాలకి మనం purnalu చేసుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు చేసేటట్లు కాకుండా ఒక్కసారి ఇలా వేరుశెనగ పప్పుతో purnalu ట్రై చేసి చూడండి. పిండి రుబ్బకుండా పాకం పట్టకుండా ఈజీగా purnalu ఎలా చేయాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం purnalu చేసేవాళ్ళైతే పూర్ణం బయటికి వస్తుంది అనే భయం లేకుండా, ఫాస్ట్గా ఆయిల్లో purnalu వెయ్యాలి అనే కంగారు పడకుండా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ purnalu ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ purnalu చేసుకోవటం కోసం ఒకటిన్నర కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి నేను. మీరు ఒక కప్పు కొలత అని తీసుకుని దాని ప్రకారం అన్నీ కొలుసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఒకటిన్నర కప్పుకి మూడు కప్పులు పాలు నీళ్లు కలిపి తీసుకున్నాను. మీకు మొత్తం పాలతోనే కావాలి అనుకుంటే మొత్తం మిల్క్తో అయినా చేసుకోవచ్చు. ఒకటిన్నర కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పులు పాలు నీళ్లు కలిపి తీసుకున్నాక కొంచెంగా ఉప్పు, కొంచెంగా పంచదార వేసి బాగా పాలు మరగనివ్వాలండి. పాలు మరిగాక ఇలాగ బొంబాయి రవ్వ వేసి తిప్పుకుంటూ ఉప్మాలాగా మనం ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు తిప్పుతూ ఉంటే గనక మీడియం ఫ్లేమ్లో మనకి రవ్వ ఉడికిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇదిగోండి ఉడికిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు బాగా తిప్పామంటే గనక మనకి ఇంకా గట్టి పడిపోతుంది రవ్వ. ఇది పూతపిండిలాగా కదా, కొంచెం గట్టిగానే ఉండాలి మనకి రవ్వ మిశ్రమం. ఇదిగోండి ఇప్పుడు మొత్తం ప్యాన్ మధ్యలోకి వచ్చేసింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పూతపిండిని కొంతసేపు ఆరనిద్దాం. ఈ పూతపిండి ఆరే లోపల మనం పూర్ణం రెడీ చేసుకుందామండి. పూర్ణం చేసుకోవటం కోసం ఒక కప్పు డ్రై రోస్ట్ చేసుకున్న వేరుశెనగ పప్పు తీసుకోవాలి. హాఫ్ కప్పు Nuvvulu, ఒకటిన్నర కప్పు బెల్లము, కొంచెంగా ఇలాచీ పౌడరు తీసుకోవాలి. ఫస్ట్ Nuvvulu బెల్లము మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఆయిల్ బయటకు వచ్చేసేటట్టు గ్రైండ్ చేయొద్దు, కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇలాగా గ్రైండ్ చేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేయించి పెట్టుకున్న వేరుశెనగ పప్పు ఉంది కదా, అందులో వేసి అన్నీ కలిపి మిక్సీలో just ten seconds push button use చేసి ఇలాగా రఫ్గా గ్రైండ్ చేసుకోవాలండి. వేరుశెనగ పప్పుల్ని పేస్ట్ చేయొద్దు, ఇలాగా పొలుకులు పొలుకులుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కన్సిస్టెన్సీ ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి ఇలా వేరుశెనగ పప్పు పలుకులు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, పూర్ణం టేస్టు. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ముద్దలాగా చేయండి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయొద్దు, ఎందుకంటే బెల్లం కరిగిపోయి మనకి పూర్ణం పల్చగా అయిపోతుంది. ఇలా కొంచెంగా వాటర్ పోస్తూ చేత్తో గట్టిగా క్రష్ చేస్తూ మనం చేసుకుంటే గనక మనకి ముద్ద ఫామ్ అయిపోతుంది. మీరు వాటర్ మాత్రం చూసుకుంటూ పోయండి.
ఇలాగా మనకి ఉండలు చేయటానికి వీలుగా వస్తే సరిపోతుంది. ఇదిగోండి, నాకైతే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వాటర్ పట్టినాయి అంతేనండి. ఇదిగోండి, ఇప్పుడు అన్నీ చిన్న సైజు బాల్స్ ఉండలు చేసి పెట్టుకుంటే గనక మనకి ఈజీగా ఉంటుంది. అన్నీ ఇలాగ గట్టిగా బాల్స్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుందాము. సైజు కూడా చూసి చేసుకోండి. మీకు పెద్దవి కావాలి పూర్ణం అనుకుంటే పెద్ద సైజు చేసుకోండి, లేదు అంటే ఇలాగ అన్నీ లడ్డూస్ కింద చేసి రెడీ చేసుకుని ఇప్పుడు purnalu చేసుకుందాము. పూర్ణం చేసుకోవటం కోసం ఇందాక మనం రెడీ చేసుకున్న బొంబాయి రవ్వ మిశ్రమం ఉంది కదా, ఆయిల్ కానీ గీ కానీ తీసుకుని బాగా ఒక ఐదు నిమిషాలు మెత్తగా చేత్తో నలుపుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకున్నాక ఒక చిన్న రౌండ్ బాల్ అంతా తీసుకుని చేతిలో ఇలాగా ఫ్లాట్గా చేసి అందులో మనం ఈ వేరుశెనగ పప్పు బాల్ పెట్టి మొత్తం క్లోజ్ చేసేయాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా రౌండ్గా క్లోజ్ చేసేయాలండి. ఇలాగా చేసి దాన్ని రౌండ్ బాల్ కింద చుట్టేసుకుంటే మనకి purnalu రెడీ అయిపోతాయి. ఇదిగోండి, ఇలా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఇలాగా బాల్స్ ఫ్రై చేసుకోవటం చాలా ఈజీ అవుతుందండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను నేను. Deep fry కోసం ఆయిల్ పోసుకుని మీడియం హాట్ ఆయిల్లో ఈ పూర్ణాలన్నింటినీ నిదానంగా మీకు మూకుళ్ళో ఎన్ని సరిపోతాయో అన్ని వేసి వేయించుకోవాలండి. అన్ని వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ హై ఫ్లేమ్ వద్దు, అలా అని మరీ లో ఫ్లేమ్ వద్దు. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అన్ని వైపులా కలర్ వచ్చేటట్టు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన కొలతలకైతే దాదాపుగా ఒక ఇరవై purnalu వస్తాయండి. సైజుని బట్టి అటు ఇటు అవ్వచ్చు. నిదానంగా purnalu వేయించుకుంటే మనకి ఫైవ్ టెన్ మినిట్స్లో వేగిపోతాయండి purnalu. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ కలర్ వచ్చేసినాయి కదా. ఇలాగా బయటికి తీసేసుకుని మిగిలినవి చేసుకున్నవి కూడా ఫ్రై చేసుకుంటే మనకి మన purnalu రెడీ అయిపోయినాయండి. మన టేస్టీ వేరుశెనగ పప్పు నువ్వు purnalu రెడీ అండి. ఇవి చేసుకోవటం చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే కనుక కంగారు పడకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా వేరుశెనగ పప్పు Nuvvulu కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ మెథడ్. మీకు మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.